pehalgam లో ఉగ్రదాడి జరిగిన 40 గంటల్లోపే భారత్ ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేసింది. మాంత్రికుడి ప్రాణం చిలకలో ఉన్నట్టు ఈ పాకిస్తాన్ దేశ మనుగడే ఈ సింధు జలాల ఒప్పందం మీద ఆధారపడి ఉంది. అసలు ఈ సింధు జలాల ఒప్పందం ఏంటి, ఎప్పుడు ఎందుకు చేసుకున్నారు అనే అంశాలు ఇప్పుడు చూద్దాం. సింధు నదితో పాటు దాని ఉపనదులైన సట్లెజ్, జీలం, చినాబ్, రావి, బియాస్తో పాటు వీటిలో కలిసే వాగులు, వంకలు అన్నింటినీ కలిపి సింధు నది వ్యవస్థగా చెబుతారు. ఈ సింధు నది మరియు సట్లెజ్ నదులు టిబెట్లోని కైలాస్ మానసరోవరం దగ్గర పుట్టి భారతదేశంలో ప్రవహించి పాకిస్తాన్లోకి ప్రవేశించి ఒక నదిగా మారి అరేబియా సముద్రంలో కలిసిపోతాయి. అలాగే ఈ రావి, చినాబ్, బియాస్ నదులు హిమాచల్ ప్రదేశ్లో పుట్టి పాకిస్తాన్లోకి ప్రవేశించి తిరిగి ఈ సింధు నదిలోనే కలిసిపోతాయి. అంటే ఈ నదులన్నీ కూడా భారతదేశం గుండా మాత్రమే పాకిస్తాన్లోకి ప్రవహిస్తాయి. ఈ ఒక్క విషయంతో అర్థం చేసుకోవచ్చు పాకిస్తాన్కి ఈ సింధు జలాల ఒప్పందం ఎంత కీలకమైందో. అసలు ఒక విధంగా చెప్పాలంటే భారత్లో ఈ నదులు ప్రవహించే కాశ్మీర్ని పాకిస్తాన్ కోరుకోవటానికి ఇదే ప్రధాన కారణం. స్వాతంత్రం రాగానే కాశ్మీర్ని పాకిస్తాన్ ఆక్రమించటానికి కూడా ఇదే కారణం. అయితే 1960లో వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో ఇండియా పాకిస్తాన్ మధ్య ఈ సింధు జలాల ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందాన్ని కరాచీలో జవహర్లాల్ నెహ్రూ మరియు ఆయూబ్ ఖాన్ కుదుర్చుకున్నారు. 12 ఆర్టికల్స్ ఉన్న ఈ ఒప్పందంలోని ముందు మాటలో చాలా స్పష్టంగా ఈ ఒప్పందం కేవలం శాంతి, సోదరభావం, సౌభ్రాతృత్వంతో కుదుర్చుకుంటున్నదే తప్ప ఈ ఒప్పందం ఖచ్చితంగా ఉండాలి అనే హక్కులు ఏమీ పాకిస్తాన్కి లేవని స్పష్టంగా చెప్పటం జరిగింది. ఈ ఒప్పందంలో మొత్తం 6 నదులని 3 తూర్పు నదులుగా, 3 పశ్చిమ నదులుగా విడగొట్టారు. ఈ తూర్పు నదులైన సట్లెజ్, బియాస్ మరియు రావి నదుల నీటిని పెద్ద మొత్తంలో భారత్ ఉపయోగించుకునేలా, అలాగే సింధు, జీలం మరియు చినాబ్ నదుల నీటిని ఎక్కువ మొత్తంలో పాకిస్తాన్ ఉపయోగించుకునేలా ఈ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందాన్ని టూకీగా చెప్పాలంటే ఇది నదులని పంచుకున్న ఒప్పందమే తప్పితే వాటిలో ప్రవహించే నీటిని పంచుకున్న ఒప్పందం కాదు. అంటే ఇన్ని టీఎంసీల నీరు ఇవ్వాలి, అన్ని టీఎంసీల నీరు ఇవ్వాలి అనేటివేవి ఇక్కడ ఉండవు. కేవలం సహజ సిద్ధంగా ప్రవహించే ఈ నదులని ఎవరు ఎక్కువ వాడుకోవాలి, ఎవరు తక్కువ వాడుకోవాలి అనే విషయాలను మాత్రమే ఈ ఒప్పందం ప్రస్తావించింది. దీంతోపాటు ఈ ఒప్పందం ప్రకారం భారత్ పాకిస్తాన్ కాలువలు నిర్మించుకోవటానికి 6,20,00,000 పౌండ్ల డబ్బుని 10 సంవత్సరాల కాలంలో పాకిస్తాన్కి ఇచ్చింది. ఈ ఒప్పందం జరిగిన తర్వాత 5 ఏళ్లకి పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడు కూడా ఈ ఒప్పందాన్ని గౌరవిస్తూనే ఉంది భారత్. పాకిస్తాన్కి ఇవ్వాల్సిన డబ్బును కూడా ఇచ్చింది. అలాగే పాకిస్తాన్తో యుద్ధాలు జరిగిన ఇతర సమయాల్లో కూడా భారత్ ఈ ఒప్పందానికి కట్టుబడి ఉంది. కానీ పాకిస్తాన్ మాత్రం 1987-97 మధ్య వరల్డ్ బ్యాంక్ సహకారంతో సింధు నదికి సమాంతరంగా ఒక కాలువని తవ్వి ఆ కాలువలోకి పరిశ్రమల వ్యర్థాలని అలాగే ఇతర మార్గాల ద్వారా వస్తున్న వ్యర్థాలను దానిలోకి మళ్లించటం మొదలుపెట్టింది. అలాగే సింధు నదీ ప్రాంతాల్లో ఉండే భూగర్భ ఉప్పు నీటిని తగ్గించటానికి బోర్లు వేసి ఆ నీటిని కూడా ఈ కాలువలోకే మళ్లించేది. ఈ లెఫ్ట్ బ్యాంక్ డ్రైన్ కాలువని రన్ ఆఫ్ కచ్ దగ్గరలో పాకిస్తాన్ ఇండియా సరిహద్దుగా ఉన్న సర్క్రీక్ కాలువకి అనుసంధానించింది. ప్రతి సంవత్సరం ఉద్దేశపూర్వకంగా ఈ కాలువలోకి ఎక్కువ వ్యర్థాలను వదులుతూ రన్ ఆఫ్ కచ్లో కృత్రిమ వరదలు సృష్టిస్తూ ఉండింది. దీంతో ప్రతి సంవత్సరం రన్ ఆఫ్ కచ్లో చాలా భాగం ముంపుకి గురి అవుతూ వస్తుంది. ఇలా భారత్ సహాయం పొందుతూనే మరొక పక్క భారత్ని ఇబ్బందులు పెట్టింది. రక్తము నీరు ఒకచోట ప్రవహించవని పాకిస్తాన్ని హెచ్చరించినా, అలాగే తుపాకులు అణుబాంబులతో కాదు పోటీ పడడం, ఏ దేశంలో పేదరికాన్ని ఎవరు తొందరగా నిర్మూలిస్తారో అనే దాంట్లో పోటీ పడదామని మోడీ అనేకసార్లు చెప్పినా లాభం లేకుండా పోయింది. pehalgam లో జరిగిన ఈ ఉగ్రదాడి తక్షణ కారణంగా ఇండియా ఈ ఇండస్ ట్రీటీని రద్దు చేసుకుంది. ఈ ఒప్పందం రద్దుతో పాకిస్తాన్ నీటి కష్టాలు మామూలుగా ఉండవు. ప్రపంచంలోనే అత్యంత సమస్యాత్మకమైన కాశ్మీర్ లాంటి సమస్య ఉండి కూడా 65 ఏళ్ల పాటు ఈ సింధు నదీ ఒప్పందాన్ని గౌరవించి భారత్ ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన నీటి ఒప్పందంగా దీన్ని మార్చింది. కానీ పాకిస్తాన్ మూర్ఖత్వంతో నీటి యుద్ధానికి రెడీ అవుతుంది. భారత్ ఈ సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసిన 24 గంటలు గడవకముందే పాకిస్తాన్ సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించింది. 1971లో బంగ్లాదేశ్ ఏర్పడిన తర్వాత రెండు దేశాల మధ్య ఈ ఒప్పందం జరిగింది. పాకిస్తాన్ నుండి బంగ్లాదేశ్ విడిపోయిన తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య ఏర్పడిన ఉద్రిక్త పరిస్థితులని రూపుమాపటానికి హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లాలో చేసుకున్న ఒప్పందం ఇది. ఈ ఒప్పందం ప్రకారం పాకిస్తాన్ అధికారికంగా బంగ్లాదేశ్ని గుర్తించింది. అలాగే భారత్ పాక్ల మధ్య ఎటువంటి సమస్యలు ఉన్నా మూడో దేశం ప్రమేయం లేకుండా ద్వైపాక్షికంగా చర్చించుకొని పరిష్కరించుకోవాలని ఈ ఒప్పందంలో చేర్చారు. అలాగే భారత్ యుద్ధంలో పాకిస్తాన్లోకి చొరబడి పట్టుకున్న 13,000 చదరపు కిలోమీటర్ల భూమిని పాకిస్తాన్కి తిరిగిచ్చేసింది. ప్రస్తుతం ఉన్న లైన్ ఆఫ్ కంట్రోల్ని ఇరు దేశాలు ఈ ఒప్పందం ద్వారానే గౌరవిస్తున్నాయి.
ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవటం ద్వారా పాకిస్తాన్ బంగ్లాదేశ్ని గుర్తించట్లేదని అనుకోవాలి. అలాగే లైన్ ఆఫ్ కంట్రోల్ని గుర్తించకుండా 1971కి ముందు బంగ్లాదేశ్ ఏర్పడినప్పుడు ఉన్న యుద్ధ పరిస్థితిని ఆహ్వానిస్తుంది. అలాగే ద్వైపాక్షిక చర్చలు ఇక లేవని సంకేతాన్ని కూడా ఇచ్చింది. ఇవన్నీ చూస్తుంటే పాకిస్తాన్ యుద్ధానికి సన్నద్ధమవుతుందనే అనిపిస్తుంది. కానీ సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే మరి భారత్ సిమ్లా ఒప్పందంలో భాగంగా పాకిస్తాన్కి తిరిగిచ్చేసిన 13,000 చదరపు కిలోమీటర్ల భూమి మాటేమిటి? ఈ పరిస్థితుల్ని గమనిస్తే 78 ఏళ్ల కాశ్మీర్ సమస్య తొందరలోనే తీరిపోయి పీఓకేని భారత్ త్వరలోనే చేజిక్కించుకుంటుందనే అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.